హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈ నవరాత్రులు కూడా ఖచ్చితంగా మనం ప్రసాదం ఏదో ఒకటి అయితే వినాయకుడికి సమర్పించాల్సి వస్తుంది కాబట్టి అందులో ఒకరోజు శనగలను అయితే ప్రసాదంగా ఈ విధంగా అయితే తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. శనగలను అయితే ముందు రోజు రాత్రే నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. కనీసం 6 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి శనగలను అయితే. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ అయితే చేసేసుకుని వాటిని అయితే అన్నిటినీ కూడా కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత ఇవి మునిగేదాకా కూడా వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదండి, ఇవి ఉడకాలి కాబట్టి. వాటర్ వేసిన తర్వాత అన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈక్వల్గా ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. దాంతోపాటుగా ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ వేయడం వల్ల కుక్కర్ పైన అయితే పొంగడం అనేది అయితే ఉండదన్నమాట. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టుకుని ఒక 6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. ఇవి ఉడికేటప్పటికి ఇంకొక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 10 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని, అలాగే ఒక పెద్ద చిప్ప పచ్చి కొబ్బరిని అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంతోపాటు ఒక 5-6 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం కోర్సుగా అయితే మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత పైన పెట్టుకొని అందులో ఒక 5-6 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అన్నీ కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు 1.5 స్పూన్ దాకా అయితే వేసుకొని కలుపుకుందాం. కొంచెం ఇవి ఫ్రై అయ్యి చిటపట్లాడే తర్వాత ఇందులోకైతే మనము ఒక గుప్పెడంతా పచ్చి కరివేపాకునైతే వేసుకుందాం. అది కూడా కొంచెం చేత్తో ఇలా క్రష్ చేసి వేసినట్టయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా క్రంచిగా అయ్యేదాకా కూడా ఫ్రై చేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద అయితే మనము ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా బాగా ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతకంటే కొంచెం ఎక్కువగా పసుపునైతే వేసుకోవాలి. దీనివల్ల చూడటానికి అట్రాక్టివ్గా బాగుంటుందన్నమాట, కలర్ఫుల్గా ఉంటుంది. పసుపు వేసాక కూడా ఒకసారి అంతా కూడా కలిపేసుకుందాం. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము పక్కన చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ తర్వాత పచ్చి కొబ్బరి కోర్సు అయితే వేసేసుకుందాం. అంతా కూడా మొత్తం అంతా వేసిన తర్వాత దీన్ని అయితే ఒక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద బాగా కలిపేసుకోవాలి. పచ్చి కొబ్బరి తర్వాత పచ్చి మిర్చి కూడా పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద అయితేనే బాగుంటుంది, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది. ఇదంతా కూడా తాలింపంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకైతే మనం పక్కన ఉడికించి పక్కన పెట్టుకున్న శనగల్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ శనగలు కూడా వేసిన తర్వాత మీదకి కిందికి అన్నీ కూడా కలిసేలాగా తాలింపు అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీకు అవైలబుల్గా ఉంటే కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటిలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. తర్వాత ఇంకేముంది, చక్కగా వినాయకుడికి అయితే ప్రసాదం సమర్పించడం.
చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇప్పటిదాకా చూడని వాళ్ళు నా వీడియోస్ చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.